తర్వాత మీరు కూడా దానికి న్యాయం చెప్పండి. ఎందుకంటే జేడి లక్ష్మీనారాయణ ఏమన్నాడో తెలుసా? రాజకీయ కక్షలతో పెట్టుబడులపై ప్రభావం వస్తుంది, ప్రభుత్వం చేయాల్సిన పని అది కాదు అంటూ కూడా జేడీ చెప్పిండు. జేడీ ఏం చెప్పిండు అంటే, కక్షపూరిత రాజకీయాలు రాష్ట్ర పురోగతిపై ప్రత్యేకించి రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయని సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. కక్ష రాజకీయాలు మంచిది కాదని హితో పలికారు. ఫార్ములా ఈ రేస్ కేసు వ్యవహారంపై తనను కలిసిన మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడుతూ కక్షపూరితమైన చర్యల వల్ల రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులపై ప్రభావం పడుతుందన్నారు. అలాంటి చర్యలతో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విషయంలో పారిశ్రామికవేత్తలు సంశయిస్తారంటే అంటే ఆలోచనలో పడతారని అన్నారు. ఈ నేపథ్యంలో కక్ష రాజకీయాలు కాకుండా ఏంది అంటే చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాలు చేయాల్సిన ముఖ్యమైన పని అదేనని కూడా పూర్తి స్థాయిలో జేడీ లక్ష్మీనారాయణ చెప్పిండు. ఇక్కడ నాకు శభాష్ అనిపించింది. ఎందుకు అంటే జేడీ లక్ష్మీనారాయణకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నిజంగా కూడా మనం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల కృతజ్ఞతలు చెప్పొచ్చు. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలకు సంబంధించి వాస్తవ కోణాలు ఏంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాలి. ఇప్పుడు రాజకీయ కక్ష సాధింపు అనే విషయాన్ని జేడీ లక్ష్మీనారాయణ అన్నారు కదా, దానికి వస్తే పక్కన పెడతా. మన తెలంగాణ రాష్ట్రం అప్పులపాలైపోయింది, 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 ఆగమైంది, ఆగమైంది, ఆగమైంది అని చెప్పారు. ఇక్కడ కాదు, దావోస్లో జరిగిన దాంట్లో పర్యటనలో కూడా చెప్పారు. ఒక భారతదేశానికి సంబంధించి, గడ్డకు సంబంధించి, భారతదేశంలో ఉన్న పౌరసత్వానికి సంబంధించి, భారతదేశానికి సంబంధించి భరతమాత శక్తిని మనం ప్రపంచ దేశాలకు చూపించాలి. అది ప్రతి భారతీయుడు ఎంత కోపం ఉన్నా, ఎంత పగున్నా, ఇక్కడ నేతల మీద, ఇంత ఇక్కడ రాజకీయ వ్యవస్థ మీద ఎంతున్నా కూడా నా భారతదేశం చాలా గొప్పది అంటారు. కన్న తల్లి ఎంత గొప్పదో అంతకంటే భయంకరంగా కూడా చెప్తారు. కానీ ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేసిండు? మా తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైపోయింది కేసీఆర్ పరిపాలన అని ముఖ్యమంత్రి అయిన తొలినాళ్లలో అక్కడికి వెళ్ళి చెప్పిండా కదా. ఆ తర్వాత ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ గుర్తే ఉండే ఉండాలి. ఏంది అంటే శ్రీలంకకు సంబంధించిన ఒక మంత్రి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అయిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్లకుండా నేరుగా కూడా కేటీఆర్ దగ్గరికి వెళ్ళిండు. ఎందుకు కేటీఆర్ దగ్గరికి వెళ్ళిండు అంటే అది ఒక నాయకుడికున్న విశ్వసనీయత. ఎందుకంటే ఒక నాయకుడి మీద ఉన్న నమ్మకం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏంది, కేటీఆర్ని అరెస్ట్ చేయాలి, కేసీఆర్ని అరెస్ట్ చేయాలి, హరీష్ రావుని అరెస్ట్ చేయాలి, ఇట్లా అరెస్ట్ చేసుకుంటూ పోతే ఈ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి కాదు, అది పురోగ అభివృద్ధి అవుతుంది. అది అప్పుడు జరిగే పరిణామాలు ఏంటో తెలుసా? అప్పుడు మన జీవితం అల్లకల్లోలంగా మారిపోతుంది. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఈ రోజు ఈ అక్షరాలు సాక్ష్యాలతో ఇక్కడ మాట్లాడుతున్నా కదా, వాస్తవం ఇది. ఎందుకంటే పరిశ్రమలు రావాల్సింది పోయి తెలంగాణలో ఇప్పటి వరకు పరిశ్రమలు అనేది లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. నేను చెప్తున్నా కదా, మా తెలంగాణ రాష్ట్రం అద్భుతంగా ఉంది. ఈ హైదరాబాద్కు అన్ని రకాల వనరులు ఇచ్చినాం, హైదరాబాద్ను పోలీస్ వ్యవస్థ చాలా కంట్రోల్లో ఉంచింది. ఇలాంటి మాటలు చెప్పాలి కానీ కేటీఆర్ని అరెస్ట్ చేద్దామా, ఓకే కేసీఆర్ని అరెస్ట్ చేద్దామా, హరీష్ రావుని అరెస్ట్ చేద్దామా, కవితను అరెస్ట్ చేద్దామా, లేకపోతే రంజిత్ని అరెస్ట్ చేద్దామా? ఇవి అరెస్ట్ల పర్వం కాదు. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర మనుగడ కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఇక్కడి యువత కోసం ఖచ్చితంగా కూడా పనిచేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. జేడి లక్ష్మీనారాయణ గారు ఒక సీనియర్ జాయింట్ డైరెక్టర్ గా పనిచేసిండండి.
మాజీ జాయింట్ డైరెక్టర్ గా పనిచేసింది కాబట్టి ఆయన విలువైన సలహా ఇచ్చిండు. కక్ష సాధింపు రాజకీయాలు కాదు. ఇప్పుడు నన్ను ఏదో చేసిల్లని ఇప్పుడు నా మీద అనేక రకాలుగా కేసులైనాయి. కేసులు పెట్టిన వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులే. ఎందుకంటే నా మంచో చెడో వాళ్ళు పెట్టిలు, పాపం వాళ్ళకి ఆవేశంగానో లేకపోతే చుట్టూ ఉండేటోళ్ళు ఇచ్చే సలహాలతోనో పెట్టిరు, పెట్టుకోనివ్వండి. కానీ వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళకి ఏదో ఒక రోజు రియాలిటీ నిజం తెలుస్తుంది, అప్పుడైనా కూడా రియలైజ్ అయితే సంతోషం. అప్పటికే కాకపోతే మనం ఏం చేయలేం. అట్లనే రాజకీయాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా అని బీఆర్ఎస్ లోపటేసి రేపు 2028లో తెలంగాణలో మీసం మెలేసి తొడగొట్టి చెప్తాడు బాలయ్య. ఎట్లయితే మీసం మెలేసి తొడగొడతాడో జై బాలయ్య అంటారు కదా, ఆ బాలయ్య ఎంత పవర్ఫుల్ ఉంటుందో ఏ సినిమా పోయినా జై బాలయ్య అన్నట్టు ఇప్పుడు తెలంగాణలో ఏ పల్లె పోయినా ఏ పార్టీ దగ్గర పోయినా 2028లో వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అనేది బల్లా గుద్ది చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు అంటే అది మౌత్ టు మౌత్ ప్రచారం వెళ్ళిపోయింది. ఇప్పుడు దాన్ని ఆపడం ఎవ్వడి తరం కూడా కాదు. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో 2028లో కేసీఆర్ అధికారంలోకి లేదు.